ముందుగా శ్యామలమ్మ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు శ్యామలమ్మ గారి పాయింట్ కూడా వస్తుంది, దానికి సంబంధించింది అమ్మవారి గురించి. అమ్మవారు తనని తను వ్యక్తపరుచుకున్నారు కథలోని. సో ఆ భక్తి కథ ఒక్కసారి మనం చెప్పుకుందాం. పూర్వం ఒక గ్రామంలో మనకి ఇలా గాజులు వేసే వాళ్ళు ఉంటారు. ఊర్లోకి వచ్చేవారు. అప్పుడు వేరే ఊరు నుంచి పక్క ఊరికి విలేజ్లోకి వచ్చి గాజులు వేస్తూ ఉండేవారు చేతి. అలా ఒక వర్తకుడు అనమాట ఆయన, గాజుల వ్యాపారి. ఆయన పట్టుకొని వస్తున్నప్పుడు ఆయనకు ఉన్న ఒకే ఒక చాలా మంచి వ్యక్తి, డబ్బులు ఉంటే డబ్బులు, లేకపోతే ఏ అప్పుల్లో పెసలు ఇచ్చేవారు, జొన్న ఏది ఇస్తే స్వీకరించేవారు. డబ్బులు లేవన్నా పోన్లే తర్వాత ఇవ్వలే పర్వాలేదు అని చెప్పి వెళ్ళిపోయేవారు. అంత మంచి వ్యక్తి అతను. ఎవరినైనా సరే దుర్గా దుర్గా అని పిలిచేవారు. చిన్నపిల్లవని పెద్ద పిల్లవని ఎవరైనా అమ్మ దుర్గా అమ్మ దుర్గా. ఆయన పేరు చివరికి దుర్గాదాస్ అని అందరూ పిలిచేవారు. ఆ గాజులు అతన్ని ఊర్లోకి దుర్గాదాస్ వచ్చాడని చెప్పేవారు. అంతగా అమ్మవారిని ఆయన దుర్గా దుర్గా అని పేరు. ఒకరోజు ఒక గ్రామంలోకి ఆయన వచ్చారు. ఆ వెళ్తున్నప్పుడు అక్కడ ఒక అమ్మాయి ఎదురయ్యింది. చక్కగా పెళ్ళైన స్త్రీ, చక్కగా పసుపు కుంకాలు, ఎంతో అందంగా ఉన్న అమ్మాయి, ముత్తైదు వచ్చి అన్నది, నాకు చేతికి గాజులు వెయ్యాలి. అది కొంచెం నిర్మానుషంగా ఉన్న స్థలం, ఎవరు ఇక్కడికి ఎందుకు వచ్చింది అనుకుంటే చేతిలో బిందె ఉంది. ఆహా, పక్కనే చిన్న నది ఉన్నది, నీళ్ళు తీసుకోవడానికి వెళ్ళి వచ్చింది అనుకొని సరే రామ్మని కూర్చోబెట్టి, అప్పుడు గాజులు వాళ్ళే తొడిగేవారు మనకి చేతికి, అది ఇరుగ్గా వేసేవారు, విరుక్కంట లూజు లేకుండా. మళ్ళీ బాగా ఇదైతే కానీ మార్చేవారు కాదు, పగలు కొట్టుకొని. అలాగా ఆమె పసుపు, ఆకుపచ్చ, ఎరుపు మూడు రంగులు వేయించుకుంది చేతికి. వేయించుకొని నా దగ్గర అయ్యా నేను నీళ్ళకని వచ్చాను, డబ్బులు తెచ్చుకోలేదు, ఈ పక్క ఊరు గ్రామమే మా నాన్నగారు, మా అత్తగారిది ఈ ఊరు, ఆ పక్క ఊరు నా తండ్రి గారిది, ఆ ఊర్లోని పలానా ఇల్లు, ఆయన పేరు అన్నీ చెప్పింది. అక్కడ శివాలయం పక్కన అక్కడది మన కరణం గారి ఇల్లు, ఆ పక్క నుంచి వెళ్తే ఎత్తరుగుల గుమ్మం ఉంటుంది, అది మా నాన్నగారిది, వెళ్ళండి ఆయన అడిగి డబ్బులు తీసుకోండి. మా నాన్నగారికి నా మీద కొద్దిగా కోపంగా ఉంది కాబట్టి నాకు ఏ కూతురు లేదని అంటారు. మీరు అడిగితే నాకు ఏ కూతురు లేదని అంటారు, అయినా మీరు వినకండి. ఆ దేవుడు అరలోని అక్కడ కుంకుమ భరణి ఉంది, ఆ భరణిలోని ఒక కాసు ఉంది, ఆ కాసు మీకు ఇమ్మని అడగండి, వెళ్ళండి అని చెప్పి అని అంటది. నేను అంటాను ఫోన్లో డబ్బులకి ఏముందమ్మా, అక్కర్లేదులే ఉంచుకో పర్వాలేదు అని అంటే మంచిగా. అయ్యో అదెలా అవుతుంది, మీరు గాజులు వేశారు కదా, నేను డబ్బులు ఇవ్వాల్సిందే, వెళ్ళి నా తండ్రి దగ్గర తీసుకోండి, ఎలా అయినా వెళ్ళండి అని అంటారు. సరే అని చెప్పి ఆయన బయలుదేరి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అలాగే శివాలయం కరణం గారిని పలకరించి ఆ సందులోంచి వెళ్తే అక్కడ ఎత్తరుగులు గుమ్మం ఉంటుంది.
చాలా పెద్ద ఇల్లు, కాకపోతే వాళ్ళు పేదరికంలోకి వచ్చేసారు. బీదగా ఉంటారు. ఆయన బ్రాహ్మణుడు కాబట్టి పిల్లలందరికీ వేద పాఠశాల వేదం నేర్పిస్తూ ఉంటారు. పిల్లలు కొంతమంది ఉంటారు ఆయన దగ్గర. వేదం నేర్పిస్తుంటే ఈయన వస్తాడు. వచ్చి, అయ్యా మీ అమ్మాయి ఇలా గాజులు వేసుకుంది. ఈయన అంటాడు, నాకెక్కడ కూతురు ఉంది, నాకే కూతురు లేదే అని. లేదయ్యా మీ అమ్మాయి చెప్పింది మీరు అలా అంటారని, పిల్లలకి మీకేమైనా కోపం ఉంటే కూతురు లేదని అంటారా మీరు, తప్పు కదయ్యా, ఎంత లక్షణంగా ఉందా పిల్ల, మీరు ఎక్కడ డబ్బులు తీసుకోమని చెప్పి. ఆయన అంటే నిజంగా నాకు లేదయ్యా, నాకు ఉన్నది ఒకడే కొడుకు, నాకు కూతురు లేదు అంటే ఈయన అంటాడు, ఎందుకండి తండ్రి అయ్యండి మీరు అలాంటి మాటలు మాట్లాడుతున్నారు, తప్పు అని. ఇందులో పాత ఇది కదా, అప్పుడు నీ ఊరు చిన్నవి కొద్దిగా ఇళ్ళు, ఈ సంభాషణ అవుతుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి చేరారు. చేరి అందరూ అంటారు, నిజంగా పంతులు గారి కూతురు లేదయ్యా, నీకెవరు చెప్పారు కూతురు ఉందని? ఆ అమ్మాయి చెప్పిందండి, వీళ్ళ దేవుడు అరలోని కుంకుమ భరణి ఉంది, అందులో కాసు ఉందట, ఆ కాసు అయినా కనీసం నాకు ఇమ్మని చెప్పింది ఆ అమ్మాయి అని అంటారు. మీరు వెళ్ళి చూడండి అంటారు. వెంటనే ఆ ఇంట్లో ముసలమ్మ ఉంది, ఎవరు ఈయన తాలూకు తల్లి, ఆవిడ బయటకు వచ్చింది. అరే ఆ నిజంగా ఆ భరణి లోపల ఉందిరా, ఒక భరణి, మనం ఎప్పుడు అది తీయం బయటికి, మొత్తం లోపల ఉన్నది అని చెప్పి, అదేంటంటే అప్పుడు సీక్రెట్ లాకర్లు ఆడు దేవుడు దీంట్లో పెట్టుకునేవారు. అంటే ఇలా బీరువాలు లేక వాళ్ళ అమ్మగారు అంటే నిజమే అని వెళ్ళి తీస్తే అందులో కుంకుమ భరణి ఉంది, ఆ భరణిలో కాసు ఉంది. ఆయన ఒక కాసు బయటికి తీయగానే మళ్ళీ ఇంకొక కాసు కనిపించింది, మళ్ళీ దాన్ని పక్కన పెట్టి మళ్ళీ కాసు తీస్తే ఇంకొక కాసు ఉంది, ఒక కాసు తీస్తుంటే ఇంకొక కాసు, ఒక కాసు, అలా చేయి నిండిపోతుంది నీ డబ్బు. ఆయన ఆశ్చర్యపడాడు, ఇంతవరకు మనకు తెలియదు కదా. అప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్పారు, నాయన మీ నాన్నగారి యొక్క తాతగారు లలితాదేవిని తీసుకొని వచ్చి ఇక్కడ ఆ కాసు రూపంలో ప్రతిష్ఠ చేసి పూజించేవారు. కాలక్రమేణా మనం వదిలిస్తాం. అమ్మవారు ఇప్పుడు మళ్ళీ మనకి గుర్తు చేశారు నాయన. ఆయనకు ఆశ్చర్యం, కళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయిందట బ్రాహ్మణుడికి. అయిపోయి, బాబు నువ్వు ఎక్కడ చూసావు, ఒక్కసారి మాకు తీసుకెళ్ళు, సరే రండి అని చెప్పి అక్కడ దేవుడి దగ్గర, అక్కడ ఎవరు లేరు, ఎవరు లేరు. ఎక్కడ చూసా? ఇక్కడే చూశానండి నేను ఆ అమ్మాయిని, ఇక్కడే చూశాను. ఊరందరూ వచ్చారు, అందరికీ ఆశ్చర్యమే. పంతులు గారికి లేరు పిల్లలు. ఆ అమ్మాయి ఎవరు చెప్పిందో ఆ కుంకుమ భరణి ఉంది, అందులో కాసు ఉంది అమ్మవారిది. ఎవరికి అర్థం కాదు, ఏదో జరుగుతుంది. అందరూ వింత చూడడానికి ఊరందరూ వచ్చారు. ఈ దుర్గాదాస్ కూర్చొని ఏడ్చాడు, అమ్మ ఇప్పుడు నువ్వు కనబడకపోతే నేను చెప్పింది అబద్ధం అవుతుంది, కాబట్టి నువ్వు ఎలా అయినా ఇప్పుడు నాకు కనబడాలి, ఇప్పుడు నేను నిజం చెయ్యి ఇదంతా అని చెప్తే ఆ చెరువులో నుంచి రెండు చేతులు బయటకు వచ్చాయి. ఆ రెండు చేతులకి పసుపు, ఆకుపచ్చ, ఎరుపు గాజులు ఉన్నాయి. రెండు చేతులు బయటకు వచ్చాయి. ఊరంతా ఆశ్చర్యపోయారు. అంటే అమ్మవారి శక్తి చూడండి, వీళ్ళు మర్చిపోయారు, ఆమె గుర్తు చేసింది. అప్పుడు కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు మర్చిపోయారు ఆ లోపల ఉన్నది. అంటే ఆ తర్వాత తర్వాత తరం తెలియలేదు ఆ దేవి వాళ్ళ ఇంట్లోనే ఉందని. మళ్ళీ ఆమెను ఆమె ప్రకటితం చేసుకుంది, నేనున్నాను మీరు తీయండి అని చెప్పి ఆమెను ప్రకటితం చేసుకొని, ఆయన నిజంగా ఎవ్వరికి దర్శనం అవ్వలేదు. దుర్గాదాసు ఎప్పుడు ప్రతి స్త్రీలోని అమ్మవారిని చూశాడు కాబట్టి ఆయనకి దక్కింది ఆ భాగ్యం, ఆ దర్శన భాగ్యం. అందుకే చెప్తే ఎప్పుడు భగవంతుడి పట్ల ఎప్పుడైతే ఆ శరణాగతి మన భక్తి ఆ రేంజ్లో ఉంటుందో అప్పుడు వాళ్ళకి మాత్రమే ఆ దర్శనం దొరుకుతుంది. అంటే నువ్వు ఎంత శూన్యం అవ్వాలి, నీ మనస్సు ఎంత శూన్యం అయిపోవాలి, ఆ ఆలోచనలు లేక నీ మనస్సు శూన్యం ఉండిపోతే కోరికలు ఉండకూడదు, ఏటి ఉండకూడదు, అప్పుడు మాత్రమే వాళ్ళని పొందగలవు. నీలో ఇందులో ఏ ఒక్కటి ఉన్నా సరే నువ్వు భగవంతుణ్ణి పొందలేవు. అలాగే మన శ్యామలాంబ చరిత్ర కూడా అతను ఎవరో గాజులు వేసారు, అప్పుడు చరిత్ర చెప్పినప్పుడు చెప్పాను, ఎవరో అదృష్టవంతుడు, ఎంత భక్తి లేకపోతే ఆయనకి దర్శనం ఇచ్చింది తల్లి, ఎవరికి ఎవరో ఒక్కరికి ఇచ్చింది అంతే.
లేదు అప్పుడు ఉండేది మన చిన్నతనంలో కూడా గాజులు ఇలా తీసుకుని వచ్చి అమ్మవారి గాజులు వేసుకుని చరిత్ర చాలా పెద్ద
అదే ఆయనకి అతనికి శ్యామలాంబ వేసుకుంది వాళ్ళ ఇంట్లోని, మన అల్లు వీధి ఇంట్లోని, అంటే వేసుకుంది చెప్పారు.
పెద్దలాగా చెప్పేవారు ఆడపిల్ల.
అతని వల్లే అది బయటకు వచ్చింది మళ్ళీను. అంటే చెప్తున్నా అంత అంత సత్యం ఉంది, సృష్టి అంతా నిండిపోయి ఉందండి. సత్యం అయితే ఉంది, లేదు అనడం లేదు, శక్తి ఉంది. ఆ శక్తిని మనం తెలుసుకోగలగాలి అని అంటే భక్తి చేస్తున్నాం, భక్తి కూడా నిస్వార్థంగా ఉండాలి, ఆశించకుండా ఉంటేనే భగవంతుడిని పొందగలవు. ఆ భక్తిలో నువ్వు ఇంకా ముందు స్టెప్ ధ్యానం. నిన్నే చెప్పేస్తాను నేను, భక్తి, స్తోత్రం, జపం, ధ్యానం, ఈ నాలుగు జీవితంలో పాటించండి. అది మాత్రం చెప్తున్నాను, ఎందుకంటే ఏది విడిచిపెట్టకూడదు. భక్తి పునాది. ఆలు లేకపోతే మనము తర్వాత పదాలు మనకి ఎలా వస్తాయి? ఆలు వచ్చిన వాడికే తర్వాత పదాలు చదవగలడు. అలాగే భక్తి ఆలు అనమాట. దాంతో లింక్ అయ్యే మన జీవితం అంతా ఉంటుంది. కాబట్టి భక్తి చేస్తూ, స్తోత్రాలు చదువుతూ, జపం చేస్తూ, ధ్యానం కూడా చేద్దాం. దాంతో పాటు ఈ నాలుగు చేస్తేనే భగవంతుడు మనం పొందగలం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అరిషడ్ వర్గాల ప్రభావం మరీ ఎక్కువగా ఉంటుంది మన మీద. మామూలుగా కలి కాబట్టి, కలి మాయ, కలి భూలోకంకి వచ్చే ముందు బ్రహ్మదేవుడి యొక్క సభకి వెళ్ళాడట. కలి వెళ్ళినప్పుడు వస్త్రాలు లేకుండా కింద అవయవం మీద ఒక చెయ్యి, నాలిక బయటకు తీసి పట్టుకొని వెళ్ళాడు. బ్రహ్మ అన్నాడట, సభలోకి నువ్వేంటి ఇలా ప్రవేశించావు? చూడటానికి వినడానికి కూడా అసహ్యంగా ఉంటది. బట్టలు లేకుండా పురుషాంగం పట్టుకొని నాలిక పట్టుకొని వచ్చావు, ఏంటి ఇలా ఉందంటే భూలోకంలోకి నేను ఇలాగే వెళ్తున్నాను. ఒకటి కామం, రెండు నోటి మాట, ఈ రెండు ద్వారా నేను అందరినీ నాశనం చేస్తాను. ఈ రెండే జరుగుతున్నాయి ఇప్పుడు. ఒకటి స్త్రీ పురుషుల కామానికి అసలు ఘోరం అనమాట.
అంత ఘోరంగా ఉన్నారు. మాట అదుపులో, పెద్ద లేదు చిన్న లేదు, ఏం మాట ఏం చేయలేదు. ఆ రెండు ఒక మనిషిలో ఉన్నాయంటే కలి ప్రభావం ఉందని అర్థం. నీ కోరికలు నీ కామాలు ఇవన్నీ కంట్రోల్లో ఉన్నాయి, నీ మాట కంట్రోల్లో ఉందంటే కలి ప్రభావం నీ మీద లేదు కాబట్టి నువ్వు భగవంతుడి పాదాలు పట్టుకోవాల్సిందే. లేకపోతే ఎప్పుడు దూరిపోతాయో తెలియదు, ఎప్పుడు ఎలా చేస్తుంది. కలి అలా ఉంది, కలి అలా వచ్చాడు భూమి మీదకి. సో ఇప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అంత జాగ్రత్తగా ఉండాలంటే ఈ నాలుగు మన జీవితంలో చేస్తేనే భగవంతుడిని మనం పట్టుకోగలం. ఏదో ఒకటి వెళ్ళిపోయాను పూజ చేస్తాను ఈరోజు ఆహా అయిపోయింది కొబ్బరికాయ కొట్టేస్తాను ఇంటికి వస్తాను నాకు అవ్వదండి. ఇప్పుడు అవ్వదు, ఇప్పుడున్న దీంట్లో అస్సలు అవ్వదు. ఈ నాలుగుకి కేటాయించాలి సమయం రోజంతా, మిగతా పని చూసుకోవడం, ఈ నాలుగులో ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి. భక్తి ఉదయం అయిపోయిన తర్వాత స్తోత్రాలు చదవండి, స్తోత్రం అయిపోయాక జపం చేసుకో, జపం అయిపోయాక ధ్యానం చేసుకో. ఎంత వీలైతే అంత ధ్యానంలో మాత్రం కూర్చునుకోండి. కళ్ళు మూసుకొని ఎంత కూర్చుంటుంటే మనసు అంత శూన్యం. మనస్సునే ధ్యానం తప్ప ఏది లొంగపరచలేదు. ధ్యానం ఒకటే మనస్సును లొంగ తీసుకోగలదు, దాన్ని శూన్యం చేసే శక్తి ధ్యానానికే ఉంది. కాబట్టి మనస్సు మన కంట్రోల్లో ఉందే, కలి మన మీదకి రాలేదు. ఎందుకంటే మనస్సే షడ్ వర్గాన్ని తెస్తుంది, ఆలోచనలు చేస్తుంది, అన్నీ చేస్తుంది. అదే దాన్ని లొంగదీయాలంటే నువ్వు ధ్యానమే చేయాలి. ఎప్పుడు చేస్తావు? మనస్సు నీ కంట్రోల్ ఉంది, ఇటు ఏటి మీదకి వెళ్దు. ఇవేమీ లేదంటే కర్మలే లేవు. కర్మలు చేస్తే జన్మలు, కర్మలు లేకపోతే ఏటి లేదు. సో కర్మలు చేయకుండా ఉండాలి, కలి ప్రభావంలో పడకుండా ఉండాలంటే మాత్రం భగవంతుడి పాదాలు ఒక్కటే పట్టుకోవాలి. వాళ్ళు తప్ప మళ్ళీ ఎవరు కాపాడలేరు, వాళ్ళే కాపాడగలరు. కాబట్టి ఆ పాడాలంటే 24 గంటలు నీ జీవితం అంతా వాళ్ళు నిండిపోయి ఉండాలి, భగవంతుడు నిండిపోయి ఉండాలి. మనకి ఏ దేవుడు ఇష్టమైన ఎన్నోసార్లు చెప్పారు, ఎవరైనా ఒకటే, చైతన్యం అయితే ఒకటే. ఆ చైతన్యాన్ని పట్టుకోండి చాలు. ఇంకా ఓంకారం ఇందాక నేను చెప్పాను. ఓంకారం మరి ఫస్ట్ ఆ శబ్దం ఎలా కనుక్కున్నారంటే, మహర్షులు తపస్సు, ఘోర తపస్సు చేసినప్పుడు ఆ శబ్దం వాళ్ళ లోపల నుంచి వినబడ్డదండి ఓంకారం. మనమైనా సరే ధ్యానం కఠోరంగా చేస్తే మనం కూడా ఆ శబ్దాన్ని వినగలం. లోపల మన లోపలే ఉంది ఓంకార శబ్దం. అదే శబ్దం అంతా నిండిపోయి ఉన్నది. ఆ శబ్దాన్ని వినగలాలంటే నువ్వు ఎంతో శూన్య స్థితికి వెళ్తే కానీ దాన్ని వినలేవు. శూన్య స్థితికి వెళ్ళిపోతూనే ఆ ఓంకార శబ్దాన్ని నువ్వు వినగలవు. వాళ్ళు అలా కనుగొన్న శబ్దం ఇది ఫస్ట్ శబ్దం, అది ఓంకార శబ్దం ఫస్ట్ నాదం మహర్షులు కనుగొన్నారు. భగవంతుడే అదంతా. అది తెలుసుకోవాలి. అది అంతా చేయాలి. బోల్డ్ ఉంది మన జీవితం. ఇది ఉన్న టైం సద్వినియోగం చేసుకుందామండి, వేస్ట్ చేసుకోవద్దు. ఇంకో 10 ఏళ్ళు బతుకుతామో తెలియదు, 20 బతుకుతామో తెలియదు, ఎప్పుడనేది అంతే. ఆ ఉన్న టైం కాస్తైనా అది కేటాయించుకోవాలి మనం. కేటాయిస్తేనే ఈ జన్మ అయిపోయాక వచ్చే జన్మ చెప్పాను కదా మొన్న, అక్కడి నుంచి మనకి మొదలు అవుతుంది అన్నమాట. కాబట్టి ఈ జన్మ ఏదో క్లాస్ వరకు వెళ్దాం, 3వ క్లాస్కో 4వ క్లాసు 5వ క్లాస్ వరకైనా ఈ ఆత్మజ్ఞానం నేర్చుకుందాం. వచ్చే జన్మ అక్కడి నుంచి మొదలు పెట్టచ్చు. ఏమీ లేకుండా శూన్యం వెళ్ళొద్దు, తర్వాత జీవుడు ఏడుస్తాడు, మళ్ళీ ఏడుస్తాడు అక్కడికి వెళ్ళి. ఆ ఏడ్చే బదులు ఇక్కడే కూర్చొని టైం కేటాయించి ఆ మాత్రం నేర్చుకుంటే, ఎంతో కొంత ఎంతో కొంత సమయం నేర్చుకుంటే వచ్చే జన్మ అద్భుతంగా మళ్ళీ మొదలవుతుంది. మనకు మహానుభావులు వస్తారు, గురువులు చెప్తారు, భగవంతుడే గురువు రూపంలో వచ్చి మళ్ళీ కళ్ళు తెరిపిస్తాడు, మళ్ళీ మన ప్రయాణం మొదలవుతుంది. కాబట్టి ధ్యానాన్ని ఎవరు విడిచిపెట్టకండి. జై గురుదేవ్. Thank you.
హర హర మహాదేవ. శివాయ నమః శివాయ. లోకమాత జగజ్జనని.
దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధర ఆం ధేలోచ కుటుంబిని సరధ్యా వందే ముకుంద ప్రియా శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మీ ప్రసన్నావరద ప్రాంగోపాసామీదుద్రాం కరేవంది కమలాసత్తాం శరణ్యే.